మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా నవ్యాంధ్ర న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి.
నేటి సమాజంలో పుట్టినరోజులు మరియు కుటుంబంలో జరిగే ప్రతి శుభకార్యంలో వారి కుటుంబం మాత్రమే పండుగ చేసుకుంటూ ఆకలి తీర్చుకుంటున్న ఈ సమాజంలో నేడు కవలలు చిన్నారులు కనపర్తి సోమియా, కనపర్తి రేవంత్ జన్మదినం సందర్భంగా 10 మంది ఆకలి తీర్చాలని, పేద విద్యార్థుల ఆకలి తీర్చాలని నేడు 20/1/2026న కవలలు కనపర్తి సోమియా, కనపర్తి రేవంత్ సమాజంలో ప్రత్యేక ఆదర్శంగా నిలుస్తూ నేడు కవలలు కనపర్తి సోమియా, కనపర్తి రేవంత్ జన్మదినోత్సవం పుట్టినరోజు వేడుకల సందర్భంగా వారి తండ్రి కనపర్తి బాలకృష్ణ, తల్లి కనపర్తి వరలక్ష్మి, తాత కనపర్తి జయరామయ్య, అవ్వ కనపర్తి బుజ్జమ్మ, పిల్లలు సోమియా, రేవంత్ కవలల జన్మదిన వేడుకలు 10 మంది ఆకలి తీర్చాలన్న గొప్ప సంకల్పంతో వారి కుటుంబం ఒక ప్రత్యేక ఆలోచనతో జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమం ఎంచుకొని ఆశ్రమంలోని చిన్నారుల, వృద్ధుల, వృద్ధ మహిళల, వృద్ధ పురుషుల, దివ్యాంగుల ఆకలి తీరుస్తూ గొప్ప మానవత్వం చాటుకున్న కనపర్తి వరలక్ష్మి, కనపర్తి బాలకృష్ణ దంపతులు. కనపర్తి జయరామయ్య, కనపర్తి బుజ్జమ్మల తనయులు కనపర్తి బాలకృష్ణ. నేడు కనపర్తి బాలకృష్ణ వారి పిల్లల పుట్టినరోజులు ఆశ్రమంలో జరపడం గొప్ప మానవత్వం చాటుకున్న విశేషం.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు. ఇదే ఇదే కుహు స్వరాల కానుక, మరో వసంత గీతిక జనించు రోజు.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది.
రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలరగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది.
ఋతువుల రంగులు మార్చేది కల్పన కలిగిన మది భావం.